రాజన్న సిరిసిల్ల జిల్లా కొత్త బస్టాండ్ నుండి జెండా రోడ్డు వరకు భారీ మేడే ర్యాలీని నిర్వహించారు. కార్మిక దినోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్, సిరిసిల్ల డీసీసీ అధ్యక్షులు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల కార్మికులతో మేడే వేడుకలు జరుపుకున్నాం. వారందరికీ కాంగ్రెస్ పక్షాన మేడే శుభాకాంక్షలు. ఇప్పటికే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నాం. కార్మికులకు సంబంధించి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం. కొత్త పెన్షన్లు మంజూరు చేస్తాం. నూతన రేషన్ కార్డులు ఇచ్చే విధంగా చర్యలు చేపడతాం. బీజేపీ ఓటమి పాలవుతుందని భయం పట్టుకుంది. 30 సంవత్సరాల తర్వాత బీజేపీ భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ఏం చేశారు? ఇప్పుడు 400 సీట్లు అడుగుతున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఆలోచన చేయాలి. రిజర్వేషన్లు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఉత్తర భారతదేశంలో బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. ప్రధాని స్థాయి వ్యక్తి కాంగ్రెస్కు ఓటు వేస్తే అర్బన్ నక్సలిజం వస్తుందని, ముస్లింలకు ఆస్తులు పోతాయని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కులగణన చేస్తూ ఉంటే దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ చేశారు. బీజేపీ బీఆర్ఎస్లకు ఓటు వేస్తే వేస్ట్ అవుతుంది. మాకు ఎమ్మెల్యేలకు మద్దతుగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావుని గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుంది. నేను ప్రధానమంత్రి వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ అంటున్నారు. నువ్వు ఏ ఏ పేరుతో అదానీ అంబానీలకు దేశ సంపదను దోచిపెడుతున్నావు? 10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు. ఏం చేశారు? కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు.
ఈరోజు మరి కార్మికులకు సంబంధించినటువంటి ఇన్ని కార్యక్రమాలు జరుపుతూ ఇంకా కూడా రూపాయల పెన్షన్, దాంతో పాటుగా గత 10 సంవత్సరాలుగా స్వయంగా ముఖ్యమంత్రి కొడుకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన నూతనంగా అర్హత కలిగినటువంటి చాలా మందికి పెన్షన్ రాలే. ఇలా బీవీ నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చేదాకా చాలా మంది మాకు పెన్షన్ రాలే అని చెప్పేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారా నేతన్న విగ్రహం సాక్షిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకందరికీ నూతనంగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటుందని మాట మనం చేస్తా ఉన్నా. ఈరోజు రేషన్ కార్డులు మీ పిల్లలకు పిల్లలు పుట్టినా రేషన్ కార్డు రానటువంటి పరిస్థితి, వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఓటమి పాలవుతుందని ఉత్తర భారతంలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలీలు కావచ్చు, దళితులు కావచ్చు, బీసీలు ఒక మాట ఆలోచన చేయండి. ఈరోజు 330-50 సీట్లతోటి భారతీయ జనతా పార్టీ 30 సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున మెజార్టీకి వచ్చింది. కానీ ఇస్మార్ 400 అంటుండు, 400 సీట్లు కల్పిస్తే మనకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ తొలగించేటువంటి కుట్ర జరుగుతుంది.